భూమి గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతూ ఉండగా గగన్ వచ్చి భూమితో మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉంటాడు. గొంతు సవరించుకుంటూ పూరి అని చెప్పబోతూ ఉండగా గగన్ చెప్పేది కావాలనే వినకుండా ఉండడానికి, హా అత్తయ్య వస్తున్నా, కాఫీ ఇమ్మన్నారు కదా అని లోపలికి పరిగెడుతుంది. కాఫీ పెడుతున్న భూమి దగ్గరికి గగన్ వచ్చి, అది మన శివ ఉన్నాడు కదా అని గగన్ అంటూ ఉండగా, ఆ అవును ఉన్నారు అత్తయ్య, తీసుకొస్తున్న కాఫీ అంటూ మళ్ళీ గగన్తో మాట్లాడకుండా కాఫీ తీసుకొని కిచెన్లో నుండి బయటికి వస్తూ ఉండగా భూమి కావాలనే ఓవర్ యాక్టింగ్ చేస్తుందని కనిపెట్టిన గగన్ వెనకాల నుండి కత్తితో భూమిని పొడుస్తున్నట్టు కత్తిని పైకి లేపుతాడు. అది గమనించిన భూమి వెనక్కి తిరిగి కాఫీ కావాలా బావా అని వెటకారంగా అడుగుతూ ఉంటుంది. చేతిలో ఉన్న కత్తిని దించేసి లేదు లేదు అని అంటూ ఉంటాడు గగన్. భూమి నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గగన్ మళ్ళీ భూమిని పొడుస్తున్నట్టు కోపంగా కత్తిని పైకెత్తుతాడు. ఇక ఎలాగైనా భూమితో మాట్లాడాలని హాల్లో భూమిని పిలిచి, అది మన పూరి శివ ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అని అంటుండగా, అవునా బావా ప్రేమించుకుంటున్నారా అని వెటకారంగా అడుగుతూ ఉంటుంది భూమి. అవును, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించుకుంటున్నారు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని గగన్ అనగానే నేను ఒప్పుకోను బావా అని అనేస్తుంది ఆ భూమి. దాంతో గగన్ షాక్ అవుతాడు. ఏంటి, ఎందుకు అని కంగారుగా అడుగుతుంటాడు గగన్. నువ్వు నన్ను డామినేట్ చేసి మీ చెల్లి నా తమ్ముణ్ణి డామినేట్ చేయడం నాకిష్టం లేదు బావా అని భూమి అనగానే కోపంతో ఊగిపోతూ కాస్త పక్కకి వెళ్ళి రిలాక్స్ అవుతూ ఉంటాడు గగన్. గగన్ కోపాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది భూమి. వాళ్ళిద్దరిని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది శారద. పూరి శివాల పెళ్ళి జరుగుతుందా? గగన్ భూమిల మధ్య దూరం పెరగనుందా? శివ ప్రేమిస్తుంది బిందుని అని పూరిని కాదని భూమి తెలుసుకుంటే ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.